రాష్ట్రాభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ అన్నారు. శనివారం భీమడోల్లోని మాంటిస్సోరి విద్యా సంస్థల ఆధ్వర్యంలో నిర్వహించిన విద్యార్థుల ఫేర్వెల్ కార్యక్రమంలో ఎంపీ మహేష్ కుమార్ టీడీపీ జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులతో కలిసి పాల్గొన్నారు. కార్యక్రమంలో విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉపాధ్యాయులు, అధ్యాపకులకు ఎంపీ కరపత్రాలు స్వయంగా అందించి కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరానికి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఎంపీ పుట్టా మహేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అయ్యిందని, ఇప్పటికే ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గంలో యాభై ప్రభుత్వ పాఠశాలలకు రెండు కోట్ల రూపాయలు ఎంపీ నిధులు మంజూరు చేసినట్లు తెలిపారు. రాష్ట్ర అభివృద్ధికి కూటమి ప్రభుత్వం బాటలు వేస్తోందని, అభివృద్ధితో కూడిన సంక్షేమ పాలన తమ లక్ష్యమని అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరానికి ఓటు వేసి గెలిపించాలని ఆయన సూచించారు. కార్యక్రమంలో భాగంగా మాంటిస్సోరి విద్యా సంస్థల అధినేత కర్రే ప్రేమ్ కుమార్ ఎంపీని అతిథులను సత్కరించారు. కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, టీడీపీ యువజన నాయకులు పుప్పాల హరీష్, కరణం పెద్దిరాజు, కర్రే ప్రేమ్ కుమార్, బాలు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి అందరూ కూడా పక్కన అమ్మవార్ల.
స్వీకరించి మా విద్యార్థిని ఆస్వాదించడానికి కార్యక్రమాన్ని విచ్చేసిన ప్రతి ఒక్క
ఎంపీ స్థానానికి పోటీ చేసి ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే పట్టుకున్న సమస్యను సాధించే వరకు కూడా ఆ సమస్య కూడా పాటుపడేటువంటి వ్యక్తుడి వ్యక్తి యువకుడు, గౌరవ పార్లమెంట్ సభ్యుడు తమ్ముడు మహేష్ యాదవ్ గారికి. మరి ప్రేమ్ కుమార్ గారు ఇంత భారీ కార్యక్రమం ఏర్పాటు చేస్తారని చెప్పి మేము అనుకోలేదు. యాక్చువల్గా మేము ఎన్నికల ప్రచారం నిమిత్తం వస్తున్నాం అంటే, సార్ ఇలా నా స్కూల్లో నేను ఒక ప్రోగ్రాం పెడుతున్నాను, మీరు రండి, ఎమ్మెల్యే గారు రండి, ఎంపీ గారు రండి అని చెప్పి సోదరుడు ఆహ్వానించినప్పుడు మేము ముగ్గురం కూడా ఇక్కడ పనిలో పనిగా ఒకసారి ప్రేమ్ కుమార్ గారికి విషయం చెప్పి, రాబోయే రోజుల్లో మీ మాంటిసోరి విద్యా సంస్థలన్నీ కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందాలని, ప్రభుత్వ పరంగా మీ స్కూలుకు కావాల్సినటువంటి ఏ విధమైన సహాయ సహకారాలు చేయడానికి ఎంపీగా మహేష్ గారు కానీ, ఎమ్మెల్యేగా ధర్మరాజు గారు కానీ, నేను కానీ మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ.
ఏలూరు పార్లమెంట్లో మేము గెలిచినప్పటి నుంచి ఇవాళకి ఎనిమిది నెలలు. ఈ ఎనిమిది నెలల్లో వచ్చినప్పటి నుంచి స్కూల్స్కి సంబంధించి స్కూల్స్లో ఓన్లీ స్కూల్స్లో ఎంపీ లాడ్స్కి సంబంధించి రెండు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. యాభై స్కూల్స్ గవర్నమెంట్ గవర్నమెంట్ స్కూల్స్కి రెండు కోట్లు అప్పుడే నిధులు ఇచ్చి ఎంపీ లాడ్స్లలో ఎక్విప్మెంట్స్ అయినా కానీ వాళ్ళకి ల్యాబ్లలో కావాల్సిన ఎక్విప్మెంట్స్ ప్లస్ వాళ్ళకి ఏమేమి అవసరాలు ఉన్నాయో అన్నీ కనుక్కుంది. ఒక యాభై స్కూల్కి రెండు కోట్లు అప్పుడే ఖర్చు పెట్టాం. మీ అందరికీ టీచర్లకి అలాగే ఉద్యోగాలు అందరికీ చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మన గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చి ఎనిమిది నెలలు అయింది. ఈ ఎనిమిది నెలల్లో మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం చేస్తున్నామా లేదో మీరు ఆలోచించుకోండి. ఇవాళ రోడ్లు బాగుపడుతున్నాయి, ఇరిగేషన్ ప్రాజెక్టులు ముందుకు తీసుకొని వెళ్తున్నాం. అలాగే ఎవరికి ఎలాంటి అవసరం ఉన్నా కూడా పార్టీ నాయకులైనా కానీ కార్యకర్తలైనా కానీ అండగా ముందుకు వెళ్తున్నాం. అలాగే ఇవాళ మీకు ఇక్కడంతా కూడా చాలా వరకు పిల్లలు ఉన్నారు, రాజకీయాలు ఎక్కువ మాట్లాడకూడదు. మీకు టీచర్లు అందరికీ కూడా మీ అందరికీ మేమందరం అడిగేది ఏంటంటే, మీరందరూ కూడా మన ఎలక్షన్లో మమ్మల్ని అందరినీ గెలిపిస్తేనే మేము అందరము ఇవాళ ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా అందరము గెలిచి ఇవాళ రాష్ట్రంలో సీఎం గారు అన్ని మన పనులు చేయడానికి ముందుకు పోతున్నాం. ఇవాళ మీ ముందుకు వచ్చింది కూడా మీ ఓట్లు ఖచ్చితంగా రాజశేఖర్ గారికి వేసి ఈసారి ఖచ్చితంగా ఆయన గెలిపేయండి. వచ్చే రోజుల్లో ఇంకా చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాల్లో మన ఎన్డీఏ కూటమి ముందుంటుంది. మీకు ఎలాంటి సహాయం అవసరం ఉన్నా కూడా మేము అందరూ ముందుంటామని మీ అందరికీ తెలుపుకుంటూ.